Welcome to the Wire Telugu. Visakha జిల్లాలో టీడీపీకి సీన్ రివర్స్ అయింది. పెందుర్తిలో ఎమ్మెల్యేగా జనసేన పార్టీ పంచకర్ల రమేష్ బాబు, టీడీపీ ఇన్ఛార్జిగా గండి బాబ్జీ ఉన్నారు. అయితే ఆ ఇద్దరికి పడ్డం లేదని బాహాటమైపోయింది. ఒకే అరలో రెండు కత్తులు మాదిరిగా ఓ ఇద్దరు ఒద్దికగా ఉండలేకపోతున్నారని పార్టీ నేతలు అంటున్నారు. గతంలో బాబ్జీ ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన టీడీపీలో కీలక నేతగా ఉంటున్నారు. కాగా ఈ ఇద్దరు ఆధిపత్య పోరుతో నియోజకవర్గంలో అధికారులు బెంబేలెత్తుకున్నారు అని టాక్. ప్రతి పనిలో వేలు పెట్టి ఈ ఇద్దరు నేతల నుంచి సిఫార్సులు రావడంతో ఏది చేయాలో ఏది పక్కన పెట్టాలో అధికారులకు తెలియడం లేదని అంటున్నారు. వీరి మూలంగా అధికారుల మీద ఒత్తిడి బాగా పెరిగిపోతుండటంతో కొంతమంది అధికారులు పనిచేయలేకపోతున్నారని, ఇంకొందరైతే బదిలీలు చేయించుకున్నారని ప్రచారం. ఎమ్మెల్యేగా ప్రజలు ఎన్నుకున్న నేతను ప్రజా ప్రతినిధిని నేను అని పంచకర్ల అంటుంటే మేమంతా కష్టపడి కూటమిగా ఓట్లేసి గెలిపించామని గండి బాబ్జీ అంటున్నట్లుగా చెబుతున్నారు. జనసేన అధికారంలో తమకు భాగస్వామ్యం ఉందన్నట్లుగా టీడీపీ ఇన్ఛార్జి వర్గీయులు వ్యవహరిస్తున్న నేపథ్యంలో ఈ తీరు మీద జనసేనలో ఆగ్రహం వ్యక్తమవుతోందని అంటున్నారు. ఈ క్రమంలో టీడీపీ వారి మీద అధినాయకత్వానికి ఫిర్యాదులు వెళ్లినట్లుగా చెబుతున్నారు. కూటమిలో ఉంటూ జనసేన వారే ఈ విధంగా చేశారని టీడీపీ నేతలు ఆగ్రహిస్తున్నారు. కాగా ఇదిలా ఉంటే వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇప్పటి నుండే గండి బాబ్జీ గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారని అంటున్నారు. అయితే మరోసారి జనసేనకి ఈ సీటు అని గాజు గ్లాసు పార్టీ వారు ప్రచారం చేసుకుంటున్నారు. విశాఖ అభివృద్ధి కోసం కలిసి పనిచేయాల్సిన ఈ ఇద్దరు కూటమి నేతల మధ్య విభేదాలు ఇలాగే కొనసాగితే అది వైసీపీకి ప్లస్ అవుతుందని చంద్రబాబు భయపడుతున్నాడని తెలుస్తోంది. అయితే ఈ అంశం రెండు పార్టీల అధినాయకత్వాల దృష్టిలోకి ఎంతవరకు వెళ్ళింది అన్నది తెలియదని అంతా తర్కించుకుంటున్నారు. ఇదే మంచి అవకాశంగా తీసుకున్న వైసీపీ నేతలు విశాఖలో జనసేన టీడీపీ తమ్ముళ్ళు అనుకుంటున్నారని ప్రచారం చేసుకుని మైలేజ్ పొందాలని చూస్తున్నారు. ఈ అంశంపై అటు టీడీపీ కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ స్పందించకపోవడం గమనార్హం.